మెడిసిన్స్ వాడాలని చెప్పడం జరిగింది. అది వాడినా కూడా చల్లటి నీళ్ళు తాగినా తర్వాత థమ్స్అప్ తాగినా నా పళ్ళు జూగున గుంజేదాన్ని. సో మా ఊర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, సో సాధారణమైనటువంటి టైలరు, ఆ టైలర్ కూడా వెస్టీజ్ అనేటువంటి కంపెనీలో జాయిన్ కావడం జరిగింది. ఆ సార్ వచ్చి నాతో ఏమన్నాడంటే, నువ్వు మా దగ్గర దొరికే పేస్ట్ వాడుకొని నీ పంటి నొప్పి పోతుంది అన్నాడు. నమ్ముతావా సార్? ఎందుకంటే డాక్టర్లు, సైంటిస్టులు మంచి మంచి వాళ్ళు తయారు చేసినవే పనిచేస్తలేవు, మరి వేపాకు పుదీనా తులసితో తయారు చేయబడినటువంటి పేస్ట్ పనిచేస్తుందా అనే డౌట్ నాకు కూడా వచ్చింది. మరి నేను ఎక్కువ చదువుకున్నా కాబట్టి ఈయన చెప్తే నేను ఎందుకు వినాలి, 10th class చదివినా అని నా మనసులో అనిపించింది. సో ఏదేమైనప్పటికీ కూడా నా ప్రాబ్లం తగ్గాలి అనేటువంటి ఉద్దేశంతో నేను పేస్ట్ వాడుకున్నా. ఇప్పటి వరకు కూడా నా పళ్ళు పోలే ఉంటుంది. 2 సార్లు సిమెంట్ వేయించింది, బ్రష్ చేస్తే మళ్ళీ కూడా ఇప్పుడు పోలే. థమ్స్అప్ తాగినా, చల్లటి వేడిగా ఉన్నా, చికెన్ మటన్ ఏమి తిన్నా కూడా నా పండు జూగున గుంజుతుంది. బాగా అనిపించింది. ఆ తర్వాత 2 సంవత్సరాలు 14 నుంచి 2016 వరకు బాగా 2 సంవత్సరాలు జూనియర్ లెక్చరర్ కొరకు గ్రూప్ 2 కొరకు కూర్చొని చదివిన నల్గొండలో. అప్పుడు కూర్చొని చదివితే మనిషి ఎవరైనా ఆటోమేటిక్గా లావు అవుతారు. సో మన పొట్ట కూడా పెద్దగా అయిందన్నట్టు. మరి ఇక పంటి నొప్పి తగ్గింది సార్, మరి పొట్ట తగ్గడానికి ఏమైనా ఉంటుందంటే అవిసె గింజలతో తయారు చేసినటువంటి నూనె మా దగ్గర ఉంటుంది, అది మీరు వాడితే ఖచ్చితంగా తగ్గుతుంది అన్నట్టు. నమ్మొచ్చా సార్? సో పంటి నొప్పి తగ్గింది పేస్ట్ పెడితే ఇది కూడా పనిచేస్తుందేమో అనుకున్నాను నేను అనుమానంతోనే. అది వాడిన తర్వాత ఇప్పుడు నేను తక్కువ, నా వెయిట్ తగ్గింది, ఇది మంచిగానే పనిచేసింది. ఇంకేమైనా ఉంటాయంటే వరిసేనుకి సంబంధించినవి లేకపోతే పత్తి చేనుకి సంబంధించినటువంటివి, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి అన్ని ప్రోడక్ట్లు ఉంటాయని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. సో అది కూడా పనిచేస్తుందో లేదో, రెండైతే బాగానే పనిచేసినాయని చెప్పేసి అనుమానంతో మళ్ళీ పత్తి చేను 7 ఎకరాలు పెడితే దానికి కూడా స్ప్రే చేయడం జరిగింది. నానోటెక్, అగ్రి క్యూబిక్ అని చెప్పేసి 2 స్ప్రే చేస్తే అది పంట దశకు వచ్చింది, పత్తి బుగ్గలు లావు వచ్చినాయి. సో ఇది బాగానే ఉంది. 3 ఐటమ్లు నాకు మంచిగా నచ్చినాయి. సో ఇంకేం చేయవచ్చు ఇందులో? నాకు మాత్రం ఉన్న అనుమానం ఏంటంటే కాలేజీలో 15,000 రూపాయలు ఇస్తారు, 20,000 కనుక దీంట్లో వస్తే నేను దాన్ని బంద్ చేయొచ్చు అని చాలా రోజులు అయిన తర్వాత ఒక నిర్ణయం వచ్చిందండి మైండ్లో. ఆ లోపే మనకు పెద్ద ఇక్కడ నెట్వర్క్ ఫామ్ చేసినటువంటి ఎంఎస్ఆర్ సార్, సో మనిషికి 2 లక్షలు వస్తున్నాయి అంటే నాకు 2 లక్షలు వస్తున్నాయి అని చెప్పాడు. నమ్ముతామా మనం? ఏనా 2 లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఎవరినో ఒకరు ముంచితే తప్ప డబ్బులు సంపాదించే దాఖలాలు ఇప్పుడు లేవు. పైగా అది కరోనా మూమెంట్. తర్వాత ఎంతసేపు ఉన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకే 2 లక్షల జీతం సంపాదించుకోవాలి ఉంటారు తప్ప, బిజినెస్ మ్యాన్లు అయితే తప్ప మిగతా వాళ్ళు ఎవరికి రావండి. ఆయన 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎంఆర్ఓ అయినా కూడా 1,00,000 రూపాయలు దాటదు జీతం. అట్లాంటి పరిస్థితుల్లో ఇది ఏంటి అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది దీనివల్ల చాలా చాలా అవసరాలు మనుషులకు తీరుతాయి అనేది నేను తెలుసుకోవడం జరిగింది. ఇంకా కూడా అనుమానమే వచ్చింది, ఎంఎస్ఆర్ సార్ 2 లక్షలు వస్తే ఉత్తరే చూపిస్తుండేమో, వస్తే ఒక్క ఆయనకే వస్తాయి, అందరికి వస్తాయి. ఏమన్నా ఆల్రెడీ నేను 2016లోనే 1800 రూపాయలు కట్టి 2 డ్రెస్ పీసులు ఇస్తే మళ్ళీ ఇంటికి పోయి నువ్వు వేరే వాళ్ళకి చెప్పి 1600 రూపాయలు కట్టిస్తే నీకు పైసలు వస్తాయని చెప్పారు. ఇంటికి వచ్చిన తర్వాత నన్ను ఎవడు నమ్మలేదు. ఆ 2 డ్రెస్సులు తీసుకున్నా, బట్టలు కుట్టించుకున్నా, వేసుకున్నా, అయిపోయింది సున్నా. అప్పటి నుంచి ఎవరేం చెప్పినా కూడా నమ్మబుద్ధి కాలేదు నాకు. సో తర్వాత వచ్చి ప్రొడక్ట్ ఉంటుంది, ప్రొడక్ట్ పని చేస్తేనే నువ్వు రావచ్చు అని చెప్పిన తర్వాత నేను ప్రొడక్ట్ నమ్మి వచ్చినానండి. ఇది జరిగింది. అప్పుడు ఎంఎస్ఆర్ సార్కి వస్తుంది. సో వీళ్ళేం చేసిరంటే కొంచెం చదువుకున్నాడు కాబట్టి వీడు ఆలోచిస్తుండు కదా అని మనకంటే పైన ఉన్న వాళ్ళు ఆలోచిస్తారా లేదా మన గురించి ఆలోచించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సుబ్బయ్య శెట్టి సార్ మీటింగ్ తీసుకుపోయారు. ఆ ఒక్కటే రాత్రి నేనేం చేసినట్టు ఆయనకి ఎంత వస్తున్నాయంట, నెలకు 24 లక్షలు వస్తున్నాయంట. అసలు నమ్మశక్యంగా ఉంది ఐదంతా అంటే ఎవరు నమ్మడానికి వీలే లేదు. ఎట్లొస్తాయి 24 లక్షలు అని నాకు కూడా డౌట్ అనిపించింది. 1995 సంవత్సరంలో ఆయన జాబ్ చేసేటప్పుడు నెలకు 1.5 లక్షల రూపాయలు తీసుకొని ఎటు పోయినా కూడా ఫ్లైట్లో పోయి మంచి 5 స్టార్ హోటల్లో తినేటాడు ఆయన. సో అక్కడ జరిగింది ఏంటంటే మంచి మంచి కంపెనీలలో లక్షల రూపాయలు తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు అందరినీ తెలవకుండానే ఉడవికేస్తుంది. నా భవిష్యత్తు కూడా రేపు అట్లనే అవుతుందేమో, 1.5 లక్షలు అయితే వస్తుంది కానీ మరి నాది కూడా అట్లనే కావచ్చు కదా అని చెప్పేసి సుబ్బయ్య సార్ కూడా ఆలోచించినాడు. ఎక్కడ కూడా రూపాయి పెట్టుబడి లేకుండా ఉండేటువంటి కంపెనీస్ అసలు ఉన్నాయా అని 3 రోజులు వెతికితే లాస్ట్ దొరికింది vestige company. So మరి దీని సంగతి ఏందో చూద్దామని చెప్పేసి సార్ ఏం ఆలోచించినట్టు ఒక 3 రోజులు నెట్లో సెర్చ్ చేసి చేసి ఎవరినైనా డబ్బులు కట్టించేది ఉందా, దీని ప్రొసీజర్ ఏముంటది, దీని మేనేజ్మెంట్ ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, మనలాంటి వాళ్ళు ఉన్నారా, లేకపోతే డబ్బులు కట్టించుకొని పారిపోయేటోళ్ళు ఉన్నారా. ఈ మధ్య కాలంలో ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ 15,000 కట్టు, రైట్ సైడ్ 15,000 కట్టు, ఇద్దరినే కట్టి నీకు 5,000 వస్తాయి, వాళ్ళిద్దరు ఇంకొక 18 18 కట్టిస్తే ఇంకా కొంచెం మెరుగుతుంది అని చెప్పేసి ఇట్లాంటి కంపెనీస్ చాలా వస్తున్నాయి. అట్లా మనం కడతానే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం. మళ్ళీ కూడా ఈ మధ్యలో ముక్కుపుడక పెట్టుకోమని కూడా వచ్చింది. సరే ఎంతమంది పెట్టుకున్నా మనకు తెలియదు కానీ తర్వాత ఏమైందంటే ప్రొడక్ట్ లో దమ్ము కనుక లేకపోతే అవి ఎన్ని రోజులు ఉన్నా పోతాయండి. అంతేనా కదా సార్? ప్రొడక్ట్ లో దమ్ము ఉండాలి. మనం కొనుక్కునేది ఏదైనా సరే అది మనకు మంచిగా పనిచేస్తేనే దానికి మనుగడ అనేది ఉంటుంది, లేకపోతే అది కూడా సున్నా అవుతుంది. లైఫ్ బాయ్ సాబు చిన్నప్పటి నుంచి వాడినా లేదా, అందరం వాడారు కదా, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉందని చెప్పేసి ఒకటే రోజు, అవునా కదా? సో దాన్ని డాక్టర్లు అందరూ కూడా రిఫర్ చేసి తీసుకొచ్చినటువంటిది. ఈ రోజు మెడిమిక్స్ సబ్బు ఉంది, ఎవరన్నా వాడుతుందా? చింతాలు వాడు చల్లగా దొరుకుతాడు తిను పైన. సో ఇవి ఉన్నాయి కాదంటలేము. సో బయటివి ఇన్ని సంవత్సరాల నుంచి మనం అందరం కూడా వాడుకున్న వాళ్ళమే. చిన్నప్పటి నుంచి చెడ్డి చేసినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే లాస్ట్ ముసలి అయ్యే వరకు కూడా బయట మనం వస్తువులు తెచ్చుకుంటూనే ఉన్నాం, అవునా కదా? తెచ్చుకుంటున్నాం కానీ నెలకు 1000 అవుతుంది, 2000 అవుతుంది, కుటుంబం పెద్ద ఉంటే 5000 అవుతుంది, 3000 అవుతుంది. ఏనాడన్నా నా దగ్గరనే ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నావు కాబట్టి మీకు పిల్లగాడో పిల్లనో ఎవరో ఉన్నారు, ఒక బిస్కెట్ ప్యాకెట్ 5 రూపాయలు ఫ్రీగా ఇస్తున్నా పోనీ ఏ సేటు అన్న మీతో అన్నారా? ఏమంటారు సేటు?
సో సేటు కూడా అనలే వాస్తవానికి, ఎవరు అనట్లేరు. ఎందుకు అనంటే ఇందులో బిజినెస్ చేసే వాళ్ళకు మాత్రమే బెనిఫిట్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఏమీ రావట్లేదు. ఇట్లా అంతే, ఆయన తెచ్చుకుంటున్నాడు కాబట్టి నాకు కూడా పుణ్యానికి వస్తుంది అని చెప్పేసి మాట అంటాడు, వెంటనే మనం తీసుకొని పోతాం. ఈ కారణాలన్నీ కూడా ఆలోచించిన తర్వాత 2004లో జూన్ 2 ఇది తెలంగాణ వచ్చినటువంటి రోజు. ఆ రోజే తెలంగాణలో, తెలంగాణ కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా అంటే ఫస్ట్ సారిగా ఇండియాలో స్టార్ట్ అయినటువంటి కంపెనీ ఈ వెస్టీజ్ కంపెనీ అండి. సో దీని ఎండి వచ్చేసి గౌతమ్ బాలి. మన ఎండి సార్ ఎవరు, ఈయన పెద్ద ఆయన ఎవరు, అసలు దీనికి అంతటికి సామ్రాజ్యానికి ఎవరు అని అంటే గౌతమ్ బాలి సార్ పేరు. సో ఆయన ఇంకొక ఇద్దరితోని కన్వర్ బీర్ సింగ్ అంటారు ఆయన పేరు, తర్వాత దీపక్ సూద్.
Sorry.
వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రోజు నెట్వర్క్ ని గణనీయంగా నడిపిస్తున్నారండి. సో దీని ప్రస్థానం ఎందుకు వచ్చింది అని అంటే ఏ వస్తువు కొన్నా కూడా కొన్నటువంటి కస్టమర్కి ఎట్లాంటి బెనిఫిట్ లేకుండా మధ్యవర్తులు మాత్రమే అభివృద్ధి చెందుతున్నారు, మనకు మాత్రం ఏమీ వస్తలేదు. అందుకొరకై ఏది చేసినా కూడా ఒక కస్టమర్కి ఇబ్బంది కలగకుండా ఉండే ప్రాసెస్ ఏది లేదని చెప్పేసి 14 సంవత్సరాల పాటు గౌతమ్ బాలి సార్ జర్మనీలో చాలా కంపెనీస్ లో ఆయన పనిచేసింది. ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా డబ్బు పెట్టాల్సి వస్తుంది, కానీ పేదవాడు పేదవాడుగానే ఉండిపోతుంది కానీ ధనవంతుడు అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కడ లేదు. ఈ సిస్టాన్ని మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో మన Gautam Bali sir direct selling ఎంచుకోవడం జరిగింది. అప్పుడు 2004లో స్టార్ట్ అయింది ఇది. ఈ 2004లో స్టార్ట్ అయిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటిది ఎంతమంది ఉన్నారు, సో కొంచెం విషయం గుర్తుపెట్టుకొని ముందరికెళ్దాం. 2004లో స్టార్ట్ అయింది సార్. ఆ రోజు ఉన్నది 6 వ్యక్తులు, రెండే రెండు ప్రొడక్ట్లు, రెండే రెండు బ్రాంచీలు. ఇది ఇండియా కంపెనీ అండి. ఏ కంపెనీ? ఇండియా, మన దేశం కంపెనీ. ఆ రోజు ఉన్నది 6 వ్యక్తులు మాత్రమే ఉన్నారు ఈ ప్రొడక్ట్ లాంచ్ అయినప్పుడు. సో ఈ ప్రొడక్ట్లు రెండు అంటున్నాం కదా, ఏముంటాయి సార్ అంటే ఒకటి స్పిరులినా, రెండవది గ్లూకోజ్ అమైన్ అంటారు. సో ఈ రోజు స్పిరులినా అనేది ఏంటి అంటే సముద్రం యొక్క నాసే. సముద్రం యొక్క నాసుని తినడం వల్ల ఇవాళ తాబేళ్లు, మనం కనుక నెహ్రూ జువాలజికల్ పార్క్ వెళ్తే ఎంట్రన్స్ లోనే ఉంటుంది, రైట్ సైడ్ చూస్తే పెద్ద ఒక టైర్ లాగా కనబడుతుంది తాబేలు. ఎందుకు అంత ఏజ్ ఎక్కువ అయింది దానికేనంటే ఇమ్యూనిటీ పవర్ అనేది దాంట్లో ఎక్కువ ఉంది. అది ఏం తింటది అంటే సముద్రం యొక్క నాసుని తింటది. ఈ రోజు మనము అంతరిక్షంలోకి వెళ్ళి ఒక 8 రోజులే ఉండమంటే ఏదో మిస్టేక్ జరిగి 9 నెలల పాటు ఉండి మనమననే వచ్చినటువంటి సునీత విలియమ్స్ మేడం కూడా తినేది ఇదే. ఒక సంవత్సరం చూడండి, ఒక క్యాప్సూల్ విలువ ఎంత ఉంటుంది అని అంటే ఒక కేజీ పండ్లు తింటే ఎంత ఎనర్జీ, ఎంత శక్తి వస్తుందో అంత శక్తి మనకు వస్తుందండి బాడీలో. స్పిరులినా అనేది టాబ్లెట్స్ మనకు దొరుకుతాయి, ప్రతి ఒక్కరు వాడచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వాడచ్చు. సో దాన్ని వాడడం వల్ల కంటి చూపు, నాకు ఎందుకు దూరం చూపు కనిపిస్తలేదు, లేకపోతే దగ్గర చూపు కనిపిస్తలేదు, కళ్ళు గుంజినట్టు అనిపిస్తుంది, కళ్ళు రెడ్డిగా అవుతున్నాయి, తర్వాత నీరు కారుతుంది, అట్లాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. సో ఎవరికైతే నరాల వీక్నెస్ ఉంది, కొంచెం దూరం నడవగానే నా కాళ్ళు లాగుతాయి, ఎందుకో నాకు అప్పుడప్పుడు లోపల గడ్డలు అవుతున్నాయి, పైల్స్ ప్రాబ్లం ఉంది, తర్వాత స్టామినా సరిగ్గా ఉండట్లేదు, ఎనర్జీ లెవెల్స్ పడిపోతున్నాయి, నా లోపల రక్తం తగ్గిపోయి ఎనీమియా వస్తుంది అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్పిరులినాని వాడచ్చు. ఒక రెండు స్పిరులినా గోళీలు కనుక వాటర్ లో వేసేసి మనము లైట్ బుగ్గ వెలిగిపోయచ్చు అండి. అంత పవర్ఫుల్ గా బాడీలో ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మన లోపల ఉన్నటువంటి సెల్స్ ప్రతి ఒక్కటి కూడా రియాక్ట్ అవుతాయి అన్నమాట. రైట్? క్యాన్సర్ ఉంది అనుకోండి, క్యాన్సర్ ఉన్నటువంటి క్యాన్సర్ కణాలను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా కూడా బోర్డు, ఈ బోర్డులో ఎన్ని కణాలు అయితే ఉత్పత్తి కావాలనో అంతే ఉండాలి. ఒకవేళ ఎక్కువైనాయి అనుకోండి, ఇక్కడ ఏమవుతుందండి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ రబ్బర్ అనుకోండి, బుంగ వాళ్ళు బెలూన్ లూపుతాం కదా, ఆ బెలూన్లో గిన్నె నీళ్లు పడతాయి, కొన్ని నీళ్లు పడతాయి. ఎక్కువైతే ఏమవుతుంది, బుంగ పగిలిన పోవచ్చు, లేకపోతే విస్తారం ఎక్కువ అవుతుంది కదా. సో క్యాన్సర్ సెల్స్ కూడా అంతే, శరీరంలో ఒక ఏరియాలో ఎంత కణాలు అయితే ఉండాలనో అంతకంటే ఎక్కువైపోయినప్పుడు చర్మ క్యాన్సర్ రావచ్చు, గుండె మన ఊపిరితిత్తులకు వస్తే ఊపిరితిత్తుల క్యాన్సర్ రావచ్చు, బ్రెయిన్ కి రావచ్చు, దేనికైనా కూడా ప్రతి అవయవానికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే కణాల యొక్క శాతం ఎంత ఉండాలో అంతకంటే ఎక్కువైనప్పుడు ఆ ప్రాబ్లం వస్తుంది. దాన్ని తగ్గించే కెపాసిటీ ఈ స్పిరులినాకి ఉంది. తర్వాత కొంతమంది పురుషులలో స్పెర్మ్ కౌంట్ అనేది తక్కువ అవుతుంది. అయ్యో ఆయన చాలా ఆరోగ్యంగా ఉంటాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు, పెళ్ళై 10 సంవత్సరాలు అయింది అయినా పిల్లలు లేరు, 6 సంవత్సరాలు అయింది పిల్లలు లేరు. కారణం ఏంటి అంటే పురుషుల్లో నుంచి వచ్చేటువంటి సంతాన సాఫల్యానికి సంబంధించినటువంటి క్రోమోజోమ్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఇందులో నుంచి వచ్చేటువంటి స్పెర్మ్ కౌంట్ శుక్ర కణాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క యాక్టివ్ని పెంచుతుంది, అది పనిచేస్తుంది. సో చాలా వరకు ఏం జరుగుతుందంటే మన దగ్గర ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ ని పెంచడానికి ఉపయోగపడేది స్పిరులినా. ఆ తర్వాత గ్లూకోజమైన్ అంటున్నాం. ఈ గ్లూకోజమైన్ చాలా మందికి 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ ని బట్టి చూస్తే చాలా మంది నడుస్తుంటేనే కొంతమందికి మోకాళ్ళ నొప్పులు వస్తుంది, కటకట సమస్యలు వస్తుంది. సో కారణం ఏంటంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతుంది. సో మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిందంటే ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే ఒక 5 లక్షలు అడుగుతారు. మరి అందరి పేదవాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే లేవు. సో దానికి మనము గ్లూకోజమైన్, కాల్షియం, కొల్లాజెన్ అనేటువంటి క్యాప్సూల్స్ ని వాడటం వల్ల ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, తర్వాత సయాటిక నొప్పి, అటు మెడ తిప్పినా ఇటు మెడ తిప్పినా ఇక్కడ ఉన్నటువంటి నరం నుంచి కింది దాకా చాలా మందికి పెయిన్స్ వస్తాయి. అట్లాంటి దానికి కూడా దీన్ని మనము వాడచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక తలుపు ఉంది, తలుపుని ఇట్లా తీయగానే కర్ర అని లేకపోతే కిర్ర అని సౌండ్ వస్తుంది. ఎందుకు వస్తుంది?
ఆయిల్ లేదు కాబట్టి. సో మన మోకాళ్ళలో కూడా కార్టిలేజ్ బోన్ అనేది అరిగిపోవడం వల్ల, సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోవడం వల్ల వెంటనే జాయింట్స్ అనేవి ఒకదానికి ఒకటి రాసుకున్నప్పుడు సౌండ్ వస్తుంది. ఎవడో వచ్చి నెట్టేసినట్టే కొన్నిసార్లు నడుస్తున్నా కాలు కింద పడ్డట్టు అనిపిస్తుంది. సో రీజన్ ఏంటంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం కొరకు ఈ గ్లూకోజమైన్ అనేది వాడడం జరుగుతుంది. సో గ్లూకోజమైన్ మరి ఎక్కడి నుంచి తయారవుతుంది సార్ అని ఒకవేళ మీకు డౌట్ రావచ్చు. సముద్రంలో జీవించేటువంటి కర్పరాలు కలిగినటువంటి, కర్పరాలు అంటే అవి ఏందో అనిపిస్తుంది, మనం రొట్టెకి కపిష్కలు అంటారు కదా, ఆ గవ్వలు. సో శరీరాన్ని కాపాడుకోవడం కొరకు కాల్షియం కార్బోనేట్ తో తయారు చేయబడినటువంటి పెంకును అది ఏర్పరచుకుంటుంది. అదే గ్లూకోజమైన్ నుంచి తయారవుతుంది. గ్లూకోజమైన్ తయారయ్యేది అక్కడి నుంచి అనమాట. రైట్. ఇది రెండు ప్రొడక్ట్లు. తర్వాత రెండే బ్రాంచ్లు ఉన్నది, ఒకటేమో బెంగళూరు, ఇంకోటేమో ఢిల్లీ అండి. ఇక్కడ నుంచి 2004లో మనకు ప్రొడక్ట్లన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ జరిగిన తర్వాత మనందరికీ అందుబాటులోకి వచ్చేవి అప్పుడు. ఇప్పుడు ఇది ఇండియా కంపెనీ అనుకుంటున్నాం. సో ఇది 2004 జూన్ 2లో ఉన్నటువంటి ఆ విధానం అప్పుడు అట్లున్నది. సో ఇప్పుడు ఎంత, ఈ సంవత్సరం ఎంత అండి? 2025. సో 2004 నుంచి 2025 అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు?
21 years.
20 సంవత్సరాలు వెళ్ళి 21వ సంవత్సరంలో అద్భుతంగా నడుస్తూనే ఉంది. రేపు జూన్ 2 వస్తే 21 కూడా అయిపోయింది. అంటే 21వ శతాబ్దంలో 21 సంవత్సరాలను కంప్లీట్ చేసుకుంటున్నటువంటి గణనీయమైన చరిత్ర ఉన్నది వెస్టీజ్ కంపెనీ. చాలా మందికి వెస్టీజ్ అంటే ఏంటో కూడా తెలియదు. సో ఏంది వెస్టీజ్ అని అంటే పురాతనమైనటువంటి ఆదిమమైనటువంటి వస్తువులు ఏవైతే మన తాత వాళ్ళు తినరో అట్లాంటి ప్రొడక్షన్ అనేది మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. చాలా మందికి షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, అస్తమా వస్తుంది, తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఇంకా కంటి చూపు ప్రాబ్లం వస్తుంది, కార్డియాక్ అరెస్ట్, గుండె పోట్లు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో చాలా మంది. ఎందుకు అని అంటే తినే ఫుడ్ లో కల్తీ ఎక్కువ జరిగింది అని మనం ఇంటనే ఉన్నాం. పెద్ద టీవీలో, మన ఇంట్లో ఉన్న టీవీలో చూస్తాం, అయ్యో ఆవు అవుతానో లేకపోతే పందికి అవుతానో ఏదో నూనె మొత్తం కల్తీ అయిపోయిందంట, అట్లా జరిగిందా, వాడిని దొరికితే కొడదు కదా అని మీద వేసుకొని చూస్తూనే ఉంటాం. తెల్లారేసరికి 15 లీటర్ల క్యాన్ తెచ్చుకొని ఇంట్లోనే పెడతాం. ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
Yes.
జరుగుతున్నది సొసైటీ ఏదైతే ఫాలో అవుతుందో మనం కూడా అదే ఫాలో అవుతున్నాం. నలుగురు నడిచిన దారిలో మనం నడుస్తున్నాం, కానీ ఎందుకు అట్లా పోతున్నాం అన్న సంగతి ఎవరికి తెలియదు. సో మన దగ్గర దొరికేది ఏంటంటే తౌడుతో తయారైనటువంటి నూనె దొరుకుతుంది. తౌడులో చిన్నప్పుడు అంటే నాకు తెలిసినా తెలియకపోయినా 50 సంవత్సరాల ముందున్నటువంటి వాళ్ళని అడిగితే తౌడులో కారం వేసుకొని లేకపోతే కారం కొట్టుకొని తినటం అయ్యా, లేకపోతే సద్దన్నంలో ఎల్లలో కలుపుకొని తినడం ఎంత చక్కగా ఉండే అని చెప్పేటోళ్ళు.
లడ్డు కూడా చేసుకొని తిన్నారు.
ఆ లడ్డూలు కూడా తినేటోళ్ళు ఆ రోజులలో. మరి ఈ రోజు తౌడు అంటే అంటావా లేదా? అదే తౌడుతో తయారైతుంది, చాలా రుచిగలది. ఎవరికైతే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయో, ఏది కొంచెం తినగానే కడుపు నిండినట్టు అనిపిస్తుంది, కొంచెం తినగానే కడుపు నొప్పి వస్తుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఇంకేముంటే చాలా మందికి మోషన్ ఫ్రీగా ఉండదు. అవునా కదా? జరుగుతున్నాయా లేవు సార్ ఇవన్నీ?
ఊరికనే కిడ్నీలలో స్టోన్స్ వస్తున్నాయంట, తర్వాత గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తున్నాయంట. ఇవంతా కూడా వేరే వేరే ఫుడ్స్ ఏవైతే కల్తీ జరిగినాయి తింటున్నామో ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. మంచి నూనె మన దాంట్లో మంచిగా పనిచేస్తుంది. 2 లీటర్ల నూనె 4 లీటర్ల బయట నూనె ఎంత పనిచేస్తుందో అంత పనిచేస్తుంది. కావాలంటే మీరు టెస్ట్ చేసుకొని చూడండి. ఒక్క నెల వాడితే దీని సంగతి ఏందో దాని సంగతి ఏందో మనకు అర్థమైపోతుంది. రైట్. ఇప్పుడు ఇది ఇండియా కంపెనీ అని చెప్పి చెప్పినాం కదా. 2025 నాటికి ఈరోజు ఆ రోజు 6 వ్యక్తులు ఉన్నటువంటిది ఈ రోజు 6.5 కోట్ల మంది అయ్యారండి. డిస్ట్రిబ్యూటర్లు నీలాగా నాలాగా చెప్తే అరే ఇందులో సోప్ బాగుంటుందట, లేకపోతే పేస్ట్ బాగుంటుందంట, లేకపోతే గుండెకు నొప్పి రాకుండా తగ్గించేటువంటి ఆయిల్స్ ఉంటాయంట, పక్షవాతం వచ్చిన వాళ్ళని బాగా చేస్తున్నాయంట. ఇవన్నీ వినుకుంటా వినుకుంటా చాలా మంది ఎంతమంది అయ్యారండి ఇప్పుడు 6.5 కోట్ల మంది అయ్యారు. ఈ ప్రోడక్ట్లు రెండు ఉన్నాయి కాస్త ఇవాళ 450 పైచిలుకు ప్రోడక్ట్లు అయినాయి. రైట్. తర్వాత 2 బ్రాంచ్లు కాస్త 8700 ప్లస్ బ్రాంచ్లు అయినాయి. ఆ రోజు ఎంఎస్ఆర్ సారు 2017లో జాయిన్ అయినప్పుడు లేదా 19లో జాయిన్ అయినప్పుడు సికింద్రాబాద్ లో మాత్రమే బ్రాంచ్. ఈ మల్లెపల్లి నుంచి సికింద్రాబాద్ పోయి ఈ కాటన్లు ఎత్తుకొని నెత్తి మీద ఎత్తుకొని ఆ పేస్ట్ సబ్బులు తెచ్చుకొని చాలా మందికి ఇద్దామని వస్తుంటే కిల్ల కిల్ల నవ్వేదట సార్ చూసి. అవునా కదా సార్? ఎందుకు నవ్వేది? ఈడ దొరుకుతలేవు ఆ పేస్ట్ మల్లెపల్లి, అవునా కదా? దేవరకొండ దొరకవు ఆ పేస్ట్ అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజు ఎవరైతే ప్రేరణ చేసిర్రో ఈ రోజు ముక్కు మీద పెట్టుకొని చూస్తున్నారు. నెలకు 18 లక్షలు అండి. సో నెట్వర్క్ అంటే ఏందో తెలియని సమయంలో చాలా మందికి ఆదర్శవంతంగా నిలిచి ఈరోజు ఎంత పెద్ద ఎడ్యుకేషన్ చేసినా కూడా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఎవరూ లేరు, తక్కువ మంది ఉన్నారు. కానీ వచ్చే ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది, ఇవాళ నెలకు 18 లక్షలు అంటే అర్థం చేసుకోండి. నెలకు 18 లక్షలు, సంవత్సరానికి కూడా కాదండి. 10 సంవత్సరాలు పట్టినా కూడా 18 లక్షలు మనకు వస్తాయో రావు ఒక రకంగా ఆలోచిస్తాం. ఆయన చేసింది ఏంటంటే నెట్వర్క్ ఫామ్ చేసిండు. నాకు తెలిసిన విషయాన్ని నేను వాడుకొని నీకు చెప్పిన, నువ్వు నచ్చితే వాడు, నచ్చకపోతే లేదు. సో దీని సిస్టమ్ ఏంటంటే ప్రొడక్ట్ ఉంటుంది, ప్రొడక్ట్ వాడుకోవాలి, నచ్చితే నలుగురికి చెప్పు, నచ్చకపోతే వదిలేసి, బలవంతం ఏమీ లేదు. సో అది గౌతమ్ బాల్ సార్ ఇచ్చినటువంటి ప్రాసెస్. రైట్. ఇక్కడ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్? ఇండియాలో తయారైనటువంటి ఈ ప్రొడక్ట్ 10 దేశాలలో నడుస్తుంది. అంటే మన దేశంలో తయారైనటువంటి వస్తువులను వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. బాగుందా బాగాలేదా? సో ఇది ఎవరిదో తెలియదు, జపాన్ నుంచి తయారైనటువంటి ఈ మార్కరు మన దేశానికి వచ్చి ఈ బోర్డు మీద రాస్తుంది. మరి మన దేశంలో తయారైన వస్తువులను మనం వాడుకోవడం ఏమైనా తప్పు ఉందంటారా?
No.
ఉన్నదా సార్?
లేదు.
చూడండి, ఈ దేశంది కనుక జపాన్ దేశం కానీ ఏ దేశం కానీ వేరే దాని నుంచి మన దేశానికి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా మనం ట్యాక్స్ పే చేయాల్సిందే.
అవునా కదా? కొంత సుంకాన్ని వాళ్ళకి ఇవ్వాలి, మనం తెచ్చుకుంటున్నాం. సో మన దేశంలో తయారైనటువంటి ప్రొడక్ట్లకు మనమే ఇక్కడ పన్ను కడుతున్నాం. ఒక సబ్బు కొనంగానే వెంటనే 1 రూపాయి కట్ అయిపోతుంది మన అకౌంట్లో నుంచి. సో రేపన్నాడు ఈ ఎంఎస్ఆర్ సార్కి లక్షల లక్షల రూపాయలు వస్తున్నాయి, ఇవాళ నాకు వస్తున్నాయి, చాలా మందికి వస్తున్నాయి కదా. వచ్చేటప్పుడు ఇక్కడ కూడా మనము డైరెక్ట్ గా ఏం చేస్తున్నాము అని అంటే ట్యాక్స్ పే చేస్తున్నాం. రేపన్నాడు నీ దగ్గరికి వచ్చి నువ్వు అక్రమంగా ఎట్లా సంపాదిస్తున్నావు, ఇన్కమ్ ట్యాక్స్ తీసుకురా అని చెప్పేసి అనడానికి వీల్లేదు. డైరెక్ట్ గా ప్రతి నెల ప్రొడక్ట్ కొన్నప్పుడల్లా మనకు టీడీఎస్ కట్ అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి ఎడ్యుకేషన్ చేసిన. సో రైట్, ఇది ఇట్లా ఉంది, 10 దేశాల్లో రన్ అవుతుంది. ఇందులో మనకు వచ్చేటువంటి ఆ రోజు 5 crores investment అయితే ఈ రోజు 5,000 కోట్ల టర్న్ ఓవర్ అవుతుందండి. 5,000 కోట్ల టర్న్ ఓవర్ లాభాలతో కంపెనీ నడుస్తుంది. మన ఒక్క దేశం కాదు, 10 దేశాల్లో వెళ్తున్నారు. సో ఇక్కడ ఒక 100 రూపాయల నుంచి మొదలు పెట్టుకుంటే నెలకి 1,72,00,000 రూపాయలు తీసుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ 1,72,00,000 ఆసియా ఖండంలోనే నెట్వర్క్ మార్కెటింగ్ లో ఎక్కువ డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి సిద్ధార్థ్ సింగ్. సిద్ధార్థ్ సింగ్, ఓకేనా సార్? ఈ సిద్ధార్థ్ సింగ్ సార్ చూడాలి అనుకుంటే ఈ నెల అంటే ఏప్రిల్ నెల 27వ తారీఖు కనుక మీరు హైదరాబాద్కి వస్తే గౌతమ్ బాలి సార్ని, దీపక్ సింగ్ సార్ని, తర్వాత కన్వర్వీర్ సింగ్ సార్ని, సిద్ధార్థ్ సార్ని, సుబ్బయ్య శెట్టి సార్ని, ఎంఎస్ఆర్ సార్ని, ఇక్కడ కూర్చున్న మనందరినీ కూడా చూసి రావచ్చు. సో ఒకే వేదిక మీద జీరో ఉన్నటువంటి వ్యక్తులను హీరోలుగా చూసేటువంటి కెపాసిటీ ఉన్నది ఏంటి అని అంటే డైరెక్ట్ సెల్లింగ్. సో ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజు డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్న కారణం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్. ఇక్కడ పని చేస్తే నువ్వు ఒక్కనివి, నేను ఒక్కరిని. డైరెక్ట్ సెల్లింగ్ లో మనం చెప్పుకుంటూ పోతాం కాబట్టి పెద్ద నెట్వర్క్ సామ్రాజ్యం ఏర్పడుతుంది. కాబట్టి ఎక్సలెంట్ ప్లాట్ఫామ్ ఇది, ఎవరైనా చేయొచ్చు. ఇవాళ సెకండ్ క్లాస్ చదివినటువంటి వ్యక్తి బీబీ మేడం ఒక 15 సంవత్సరాలు పిల్లలకు సేవ చేస్తే, అంటే స్కూల్లో ఆయాగా చేస్తే 8,000 రూపాయలు ఇచ్చిందట ఆమె హైయెస్ట్ శాలరీ. ఓకేనా సార్? అంటే 500 నుంచి చేసిందో 2000 నుంచి చేసిందో మనకు తెలియదు. 15 సంవత్సరాలు చేస్తే ఆమె సంపాదించిందంత నెలకు 8,000. ఇవాళ 4 సంవత్సరాలు ఎవరో మాట చెప్తే విని మామూలుగా ఇందులో ఇది ఉంటుంది అనగానే చూసింది, ప్లాట్ఫామ్ పట్టుకుంది, ఒక అసోసియేషన్ సంస్థను పట్టుకుంది, వెనకాల అటు నడుచుకుంటూ వచ్చింది. వాళ్ళ నెలకు వచ్చేసి 4.5 లక్షలు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ అనిపిస్తుంది నిజమేనంట ఇదంతా నిజమే సార్, 100% నిజమే. నేను కూడా నమ్మలే. మరి నాకు కూడా 50,000 57,414 రూపాయలు వచ్చిందంటే నేను కూడా నమ్మలే అకౌంట్లో పడ్డదంట. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 174 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 57,414 రూపాయలు. మంచిగా డైరెక్ట్.
మన అకౌంట్లో పడతాయి, ఎవరో రికమెండ్ చేస్తే పడవు. అర్థమవుతుందా సార్? అప్పిస్తే ఒక 10 రోజులకో 20 రోజులకో లేకపోతే నెల 2 నెలలు పెడతాం, టైం పెడతాం. ఆ రోజు పెడతాం, నువ్వు ఇస్తే ఏమయ్యా అంటాడు, ఎక్కువ తిక్కలేస్తే. అవునా కదా? వీడు అట్లా ఉండదు. చెక్కులు మీది మిస్ అయ్యి 10 సంవత్సరాలు అయినా నా చెక్కు మిస్ అయింది. నేను తొలి దినాల అంటే జాయిన్ అయిన తర్వాత 7,500 రూపాయల చెక్కు నాది మిస్ అయితే నా ముక్కు ముఖం గౌతమ్ బాల్ సార్ తెలుసు అంటారా? కేసీఆర్ మనందరికీ తెలుసు సార్, రేవంత్ రెడ్డి తెలుసు, కానీ మనం రేవంత్ రెడ్డి తెలుసా? అట్లనే జరిగింది ఇక్కడ. 7,400 రూపాయల చెక్కు నాది మిస్ అయ్యి ఎవరిదో సేమ్ అకౌంట్ ఉంటే ఒక్క నెంబర్ డిజిట్ తప్పు కొట్టిరు వాళ్ళు. సో నాకు రాలేదేం సార్ అని చెప్పేసి నేను ఏం చేసిన, మన పైన ఉన్నటువంటి అప్లయన్స్ కనుక్కుంటే మెయిల్ పంపు ఖచ్చితంగా వస్తుంది అన్నాడు. మెయిల్ పంపిన తర్వాత వాళ్ళే నాకు ఫోన్ చేసి మేము ఢిల్లీ ఆఫీస్ నుంచి చేస్తున్నాము అని చెప్పేసి ఫోన్ చేసి ఈ 7,400 మీది మిస్ అయింది కాబట్టి విత్ ఇన్ 7 వర్కింగ్ డేస్లో మీ అకౌంట్లో యాడ్ అయితే అని చెప్పేసి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నాకు మస్తు ఆనందం అనిపించింది. ఎందుకు అంటే ఎంతో మంది డబ్బులను దాచిపెట్టుకొని వేరే వాళ్ళకి మిత్తిలకి ఇచ్చినా ఎవరను అని రివర్స్ తిరుగుతున్నారు తప్ప నీ డబ్బులు మిస్ అయితే నీకు ఇస్తాం బాబు మాకు ఏం లేదు అని చెప్పేసి అన్నోళ్ళు మాత్రం ఇది ఒకటి చూసినాను నేను. సో ఇంకొక కొంతమంది కూడా మిస్ అయినప్పుడు బ్రాంచ్ హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ ఉంటుంది. సార్ ఇది చెక్ మిస్ అయింది ఎట్లా, మనకు 3 మంత్స్ మాత్రమే చెక్ వ్యాలిడిటీ ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్పైర్ అవుతుంది. కాబట్టి మనము ఏ నెలలో వచ్చిందో పాస్బుక్ తీసుకొని బ్యాంక్కి వెళ్ళిన తర్వాత దాన్ని అప్డేట్ తీసుకొచ్చుకొని వాళ్ళకి మెయిల్ చేస్తే మన డబ్బులు మనకు వస్తాయి. ఇది మాత్రం 100% గ్యారంటీ. సో ఇట్లా ఉంది మనది. కాబట్టి నెట్వర్క్ మార్కెటింగ్ లో అందరూ సక్సెస్ కావచ్చు. ఇక్కడ కావాల్సింది సార్ అన్నట్టు మైండ్ గేమే, ఏం లేదు. ప్రొడక్ట్ ఇంతకుముందు ఇది వాడడం, ఇప్పుడు ఇది వాడండి, అంతే తేడా. షాప్ చేంజ్ చేస్తే లైఫ్ ను చేంజ్ అయ్యేటువంటి అవకాశం 100% దీంట్లో ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ సెల్లింగ్ లో సక్సెస్ అవ్వాలని కోరుతూ, మీకేమైనా డౌట్ ఉంటే మిమ్మల్ని తీసుకొచ్చినటువంటి అప్లైనర్లను కూడా మనము అడగవచ్చు, ఎట్లాంటి డౌట్ ఉన్నా అడగవచ్చు. Okay sir, thank you sir, thank you giving this opportunity.